The best friend, మంచి స్నేహితుడు. మంచి స్నేహితుడు విడువక ప్రేమించును. అంతేకాదు ప్రాణం కూడా పెట్టును. మిగిలిన స్నేహితులు పెడతారో పెట్టరు, యేసయ్య పెడతాడు. ఒక మంచి స్నేహితుడుగా యేసు నీకు అర్థమయ్యాడా? మన పర్సనల్స్ అన్ని ఫ్రెండ్స్గా చెప్పుకుంటాం, ఇంట్లో చెప్పం, వాడికి చెప్పుకుంటాం. వాడు ప్రాణ స్నేహితుడు అంటే వాడికి చెప్పుకుంటాం, ఆమె ప్రాణ స్నేహితుడు అంటే ఆమెకు చెప్పుకుంటాం. అన్నీ చెప్పుకోలేము ఇంట్లో. కాబట్టి అక్కడ చెప్పుకోవటానికి దాచినవి ఇంట్లో తల్లిదండ్రులు చెప్పదాచినవి స్నేహితునికి చెప్పుకుంటాం. తోడబుట్టిన వారికి కూడా చెప్పదాచినవి స్నేహితునికి చెప్పుకుంటాం. కాబట్టి నువ్వు ఒకవేళ అట్లా చెప్పాలనుకున్నా అది కూడా నేనే దా అంటాడు. నువ్వు ఏ కోణంలో కావాలో నీకు ఏ కోణంలో చూడు, నేనే కనపడతాను నీకు అంటాడు.